శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. అనుకూల స్థితిలో రాశి అధిపతి ఈ రాశుల వారికి రాజయోగాలు రాబోతూ ఉన్నాయి. ఏ రాశికైనా రాశినాథుడు బలంగా ఉన్న పక్షంలో రాశి వారికి చీకు చింత ఉండదు. ఏ సమస్య అయినా సరే బయటపడతారు. ఏ కోరికైనా నెరవేరుతుంది. జాతకంలో రాశినాథులు లగ్నాధిపతి బలంగా అనుకూల స్థితిలో ఉండడం అంటే చాలా ముఖ్యం. రాశినాథుడు బలంగా ఉంటే అంతకు మించి రాజయోగం మరొకటి ఉండదు. ఏ రాశికైనా రాశినాథుడు బలంగా ఉంటే అంతకంటే అదృష్టం ఉండదు. గ్రహాల సంచారంలో రాశినాథుడు అనుకూలంగా ఉన్న పక్షంలో శనిదోషాలు, రాహుదోషాలు, కుజదోషాలు ఏమీ వర్తించవు. ప్రస్తుతం గ్రహ సంచారం ప్రకారం మేషం, వృషభం, మిథునం, తులా, ధనుస్సు, మకరం, మీనరాశుల వారికి రాశ్యాధిపతి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారి యొక్క జీవితాలు యోగదాయకంగా ఉంటున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి రాశినాథుడు కుజుడు లాభస్థానంలో సంచారం చేయటం వలన యోగకారకుడు అవుతాడు. వీరికి ఏప్రిల్ 23 వరకు కూడా జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా సకాలంలో పూర్తవుతుంది. మాట చలామణి అవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సర్వత్రా గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. వృషభ రాశి. ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు దశమ కేంద్రంలో మిత్రక్షేత్రంలో మిత్రులతో కలిసి ఉన్నందున బలవంతుడయ్యాడు. ఫలితంగా వృత్తి ఉద్యోగాల్లో ప్రధానంగా ప్రాబల్యత బాగా పెరుగుతుంది. ఈ నెలాఖరు వరకు వీరికి వ్యాపార స్థానంలో బాగా తిరుగుండదు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు బాగా వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. మరింత మంచి ఉద్యోగాలకు మారటానికి అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. మిథున రాశి వారు. ఈ రాశి వారికి నాతినాథుడైన బుధుడు దశమ కేంద్రంలో రవితో కలిసి ఉన్నందున బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగానే కాక ఆర్థికంగా కూడా అంచనాకు మించి పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు వస్తాయి. విదేశీ అవకాశాలు కూడా అందుతాయి. ఉద్యోగంకే కాక ఆర్థికంగా కూడా స్థిరత్వం ఉంటుంది. గృహ, వాహన సౌకర్యాలకు ప్లాన్ చేయడం మంచిది. కుటుంబంలో సుఖ సంతోషాలతో వెలువరిస్తారు. సర్వత్రా ప్రభావం పెరుగుతుంది. తులారాశివారు. ఈ రాశినాథుడైన శుక్రుడు పంచమ స్థానంలో మిత్రక్షేత్రంలో ఉండటం, పైగా మిత్రుల శనితో కలిసి ఉండటం వల్ల ఈ రాశి వారికి యోగదాయకమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగాల్లో ప్రతిభా పాటవాలు బాగా వెలుగులోనికి వస్తాయి. ఆదాయ విషయాలలో కూడా ఆర్థిక పరిస్థితి మెరుగుదల విషయంలో ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా ఘన విజయం సాధిస్తారు. ప్రముఖులతో కూడా లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఎటువంటి వ్యక్తిగత సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి గురువు పంచమ స్థానంలో మిత్రక్షేత్రంలో అనుకూల సంచారం ఉండడం వల్ల తప్పకుండా రాజయోగం ఏర్పడుతుంది. ఏప్రిల్ 30 వరకు కూడా ఈ రాశి వారి మాటకు చేతకు తిరుగు ఉండదు. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో విశేషంగా రాబడి పెరుగుతుంది. ఏ పని తలపెట్టినా సఫలమవుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు వస్తాయి. మకర రాశి వారు ఈ రాశినాథుడైన శనీశ్వరుడు ద్వితీయ స్థానంలో సక్షేత్రంలో బలంగా సంచారం చేయటం వలన ఈ రాశి వారికి చీకు చింత ఉండదని చెప్తూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది. ఆర్థికంగా అంచనాకు మించి పురోగతి చెప్తుంది. పురోగతిలో వెళ్తారు. కుటుంబ జీవితంలో ఎటువంటి పొర సత్యాలు, మనస్పర్ధలు సమసిపోతాయి. ఆర్థిక సమస్యలు బాగా తగ్గిపోతాయి. వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటాయి. మీనరాశి వారు ఈ రాశినాథుడైన గురువు ధనస్థానంలో అందులోనూ మిత్రక్షేత్రంలో సంచారం చేయటం వల్ల ఏప్రిల్ 30 వరకు కూడా వీరి ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు పెరుగుతుంది. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా రాబడి పెరుగుతుంది. ప్రముఖులతో కూడా పరిచయాలు ఏర్పడటం వల్ల జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.